ఈరోజు ఆలగడ్డ పట్టణంలో ఇట్కో గృహాల దగ్గరికి స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి రావడమే కాకుండా మరికర గ్రీవెన్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ పైన గతంలో చంద్రబాబు నాయుడు గారు దోమలపై దండయాత్ర కార్యక్రమం పెట్టినప్పుడు నవ్వినారు ఎవరైతే స్వచ్ఛాంధ్ర కింద ఈరోజు పొడి చెత్త తడి చెత్త అని కార్యక్రమం ద్వారా అవగాహన తీసుకొచ్చి ప్రజలకి శుభ్రత గురించి అవగాహన తీసుకొచ్చి చుట్టుపక్కల ఎట్లా శుభ్రంగా పెట్టుకోవాలనే ఒక కార్యక్రమము ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు అదేవిధంగా రాష్ట ప్రభుత్వాలు కూడా ఎందుకు చేస్తున్నాయనేది కూడా మన కూడా తెలుసు ఈ రోజుల్లో ఇప్పట్లో చూసుకుంటే కొత్త కొత్త జబ్బులు కొత్త కొత్త సమస్యలు ఆరోగ్యాలన్నీ చాలా మందికి ఇబ్బందికరంగా మారడము చిన్న వాళ్ళ చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ప్రభుత్వం తరపు నుంచి మేము ఏం చేస్తున్నాము ఏఎన్ఎంలు వెళ్లి ఇళ్ళ ఇంటికాడికి వెళ్లి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి కూడా ఆరోగ్యము బాగా ఉండాలా శుభ్రత బాగా ఉండాలా మనతో మన ఇళ్లతో పాటు చుట్టుపక్కల మనం ఉంటున్న ప్రదేశం కూడా శుభ్రంగా ఉండాలని ఒక కార్యక్రమము ఈ రోజుట్లో ఎందుకంటే చాలా విచిత్రమైన జబ్బులు వస్తున్నాయి కొత్త కొత్త జబ్బులు కనుక్కుంటున్నారు సో మనం ఎట్లా జాగ్రత్తగా ఉండాలన్న ఒక కార్యక్రమం ఈ రోజు ప్రభుత్వం పెట్టడము చాలా చాలా ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది కేవలం ఈ రోజే కాకుండా ఏదో కార్యక్రమం పెట్టాము కాబట్టి ఆ రోజు హడావిడి కాకుండా ప్రతిరోజు కూడా అటు మున్సిపాలిటీ కావచ్చు గ్రామస్థాయిలో పంచాయతీ ఆఫీసులు కావచ్చు అందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని కాలువలు ఎక్కడైనా శుభ్రంగా లేకపోతే అవి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయించుకొని ఈ తడి చెత్త పొడి చెత్త ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు కలెక్షన్ చేసుకొని ఇవన్నీ కూడా ఒక సిస్టమాటిక్ గా పద్దతి ప్రకారం జరుగుతాయి నిజంగా ఈరోజు మన దేశంలో మన రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా చూడడానికి మనకు అవకాశం ఉంటుంది ఈరోజు వైసీపీ వైసీపీ నాయకులకి ఎంతసేపు ఉన్నా కూడా ఏదైనా కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమం ఉద్దేశించి దాన్ని విమర్శించడమే తప్ప ప్రభుత్వాలు చేసే మంచి కార్యక్రమాల గురించి వీళ్ళు నోరెత్తి మాట్లాడలేకపోతున్నారు ఈరోజు నేను చెప్తున్నాను ఆలగడ్డలో ప్రతి ఒక్క వార్డు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఇంటికాడ శుభ్రంగా ఉండేటట్టుగా కూడా మేము ఒక కార్యక్రమం అంటే ప్రభుత్వం తరపు కాకుండా ఆలగడ్డ మున్సిపాలిటీ ద్వారా కూడా ఒక కార్యక్రమం తొందరలోనే డిజైన్ చేయబోతున్నాం ఎందుకంటే మన ఇల్లే కాకుండా చుట్టుపక్కల శుభ్రంగా ఉంటేనే మనకు కూడా మేలు ఈ కార్యక్రమం ద్వారా చాలా మందికి అవగాహన ఇవ్వడం జరిగింది అంతేకాకుండా గ్రీవెన్స్ చాలా మంది కిట్కో హౌస్ దాదాపుగా ఆరు వందల కుటుంబాలు ఉన్నట్టున్నాయి ఆరు వందల కుటుంబాలు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొంతమంది ఉన్నారు కొంతమంది లేరు వాళ్ళందరితో కూడా ఈ రోజు గ్రీవెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది విచిత్రం ఏంటంటే ఈ స్థలం ఏర్పాటు చేపించి ఇక్కడ టికో ఇల్లు రావాలని చెప్పి గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయించిందే గతంలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వైసీపీ నాయకులు గతంలో వచ్చినప్పుడు ఈ ఇల్లు ఏవైతే ఆరు వందల ఇల్లు ఇక్కడ రెడీ ఉన్నాయో అంటే ఇప్పుడు ఆరు వందలు కదా ఉన్నారా పదమూడు వందల మంది ఈరోజు ఇక్కడ నివసిస్తున్నారు ఈ ఈరోజు నేను గ్రీవెన్స్ సెల్ పెడితే మాకు ఇల్లు కావాలా ఇల్లు కావాలా అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి మళ్ళీ అడుగుతున్నారు ఏ ఎందుకు మీకు ఆల్రెడీ ఇక్కడ ఇల్లు ఉంది కదా ఎందుకు మీరు మళ్ళీ వచ్చి ఇక్కడ ఇల్లు కావాలని అడుగుతున్నారంటే అందరు బాడెక్కుంటున్నారంట అసలు అసలు సిసలైన ఓనర్లు వాళ్ళ ఇళ్లలో కూర్చొని ఏసీ రూములలో రెంట్లు వసూలు చేసుకుంటున్నారు ఇక్కడ పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు అద్దెక ప్రభుత్వం కట్టించే ఇంట్లో అద్దెకుంటూ వాళ్ళు రెంట్లు కడుతున్నారంట నేను కమిషనర్ గారికి వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఒక వారం రోజుల్లో మొత్తం ఎంక్వైరీ చేయండి పార్టీలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అయ్యిందో వాళ్ళకి గతంలో ఆల్రెడీ ఇల్లు ఉండి మాత్రం వెంటనే క్యాన్సిల్ చేయండి కొంతమంది నాయకులు వైసీపీ నాయకులు కూడా రెండు మూడు ఇల్లు పెట్టుకుని ఉన్నారు ఇక్కడ వెంటనే వాళ్ళవి క్యాన్సిల్ చేపించి ఇల్లు లేని వాళ్ళకి పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇప్పించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఇక్కడ మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను ఎంత ఘోళం అంటే వైసీపీ నాయకులు ఎక్కడో చాగల్మరి నుంచి పక్క మండలాల నుంచి వచ్చి ఇక్కడ ఇల్లు తీసుకుంటున్నారు సిరివెల్ల నుంచి తీసుకొచ్చి వైసీపీ నాయకులు ఇక్కడ ఇల్లున్నాయి పెట్రోల్ బంకులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి వైసీపీ నాయకులు గతంలో ఏ విధంగా తిట్టుకో ఇళ్ళని మిస్యూజ్ చేసుకొని పేదవాళ్ళ దగ్గర నుంచి రెంట్లు తీసుకుంటున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది సో దయచేసి మీరు ఏదో అరాచకాలు అరాచకాలు ఏదైతే మాట్లాడుతున్నారో దాని అన్నిటికీ నేను సమాధానం చెప్తా మీరు గతంలో ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి బయట పెడతాము దాన్ని మీరు సమాధానం చెప్పగలుతారా లేదో అది కూడా చూద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు దాదాపుగా వంద మంది వాళ్ళ సమస్యలు తీసుకొచ్చి మాకు చెప్పడం జరిగింది కొంతమంది లోన్స్ పెట్టుకున్నారు కొంతమంది ఇళ్లకు పెట్టుకున్నారు కొంతమంది పెన్షన్లు పెట్టుకున్నారు అదేవిధంగా ఇట్టుకో ఇల్లు గతంలో నేను ప్రచారంకి వచ్చినప్పుడు కూడా చాలా మంది ఇళ్లలో లీకేజీలు ఉన్నాయి అప్పుడు కొత్తగా కట్నామని చెప్పినారు అయినా కూడా లీకేజ్లు కరెంట్ ప్రాబ్లం నీళ్ళ ప్రాబ్లం అన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకుని వీళ్ళకి బలవంతంగా ఇల్లు ఇచ్చి దుబ్బడం జరిగింది ఈ రోజు మేము అందరు కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మాటిస్తున్నాము టిట్కో అఫీషియల్స్ కూడా ఇక్కడే ఉన్నారు వాళ్ళకు కూడా చెప్పినాము ఎక్కడెక్కడ లీకేజ్ ఉందో ఒక మొత్తం లిస్టు మాకు ఇవ్వండి ఏ బ్లాక్ లో లీకేజ్ ఉందో ఏం ప్రాబ్లం ఉందో ఒక వారం రోజుల్లో వాళ్ళు యాక్షన్ ప్లాన్ ఇచ్చి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది ఎక్కడి నుంచి పెట్టాలి ఏందని ఒక యాక్షన్ ప్లాన్ నాకు ఇస్తారు ఒకవేళ డబ్బులే ప్రాబ్లం అయితే అసెంబ్లీ ఇరవై నాలుగో తారీఖు మొదలవుతుంది వెళ్లి నారాయణ గారితో మాట్లాడి ముఖ్యమంత్రితో మాట్లాడి కావలసిన నిధులు తీసుకొచ్చి ఈ టిడ్కో ఇళ్లకి ఉన్న సమస్యలని తీరుస్తామని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా నేను మాటిస్తున్నాను అంతేకాకుండా తాగునీటి సమస్య ఇక్కడ ట్యాంక్ గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ నాయకులు పూర్తి అంటే ఇది పూర్తి అయిపోయేది కాంట్రాక్టర్లు ముందుకు రాక బిల్లులు రాక అప్పుడు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కమిషన్లకి కకుర్తు పడి అదన్ని కూడా మధ్యలో ఆపేయడం జరిగింది ఇప్పుడు మళ్లీ వాళ్ళతో మాట్లాడి ఈ పనులు మొదలు పెట్టించడమే కాకుండా ఇట్క వాళ్ళతో కూడా మాట్లాడిన నెల రోజుల్లో ట్యాంకర్ కూడా ట్యాంక్ కూడా పూర్తయ్యి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మళ్లీ ఫాలో అప్ చేసుకుని మళ్ళీ ఇక్కడ వాచ్మెన్ ప్రాబ్లమ్ కొన్ని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి కంప్లీట్ గా ఇక్కడ సేఫ్ జోన్ పిల్లలు ఉన్నారు ముసలి వాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళు ఉన్నారు ఎవరు పడితే వాళ్ళు రాకుండా ఇక్కడ కంప్లీట్ గా డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ లో పెట్టి సీసీ కెమెరాలు కూడా పెట్టించి ఇది కంప్లీట్ గా ఒక సేఫ్ జోన్ లోకి తీసుకొచ్చి పార్క్ గాని వచ్చే రోజుల్లో ఒక పార్క్ ఒక గుడి మసీదు చర్చ్ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేపిస్తామని చెప్పి కూడా ఇక్కడ ఉన్న టికో ప్రజలందరూ కూడా మేము తెలియజేసుకుంటున్నాము